మనం సినిమాలు చూసేటప్పుడు మెదడులో రకరకాల ఆలోచనలు వస్తాయి. ఆ సీన్ ఇలా చేసుంటే బాగుండేది, ఈ సీన్ ఇలా చేస్తే బాగుండేదని చాలా రకాలుగా ఆలోచిస్తాం. అసలు సినిమాలు చూసేటప్పుడు మనిషి మెదడు ఎలా ప్రతిస్పందిస్తుంది? కొన్ని సీన్స్ చూసినప్పుడు మెదడు ఎలా రియాక్ట్ అవుతుందో న్యూరో సైంటిస్టులు ఎఫ్ఎంఆర్ఐ స్కాన్లను విశ్లేషించడం ద్వారా ఫంక్షనల్ మ్యాప్ను రెడీ చేశారు. హ్యూమన్ కనెక్టోమ్ ప్రాజెక్ట్ నుంచి డేటాపై మెషిన్ లెర్నింగ్ను వాడి విభిన్న ఆడియో విజువళ్లకు గుర్తుగా కొన్ని ప్లేస్లను మార్క్ చేశారు న్యూరో సైంటిస్టులు. సినిమా చూసేటప్పుడు మనిషి మెదడును స్కాన్ చేయగా ప్రధానంగా 24 నెట్వర్క్లు హైలైట్ అయ్యాయి. కీలకమైన సీన్లను చూసేటప్పుడు మెదడు శరీరంలోని ఇతర భాగాలను అలర్ట్ చేస్తాయి. రకరకాల సినిమా సీన్లను చూసినప్పుడు సహజంగా తీసిన ఎంఎంఆర్ఐ స్కాన్ ద్వారా న్యూరో సైంటిస్టులు రూపొందించిన ఫంక్షనల్ మ్యాప్ ఇది. నవంబర్ 6న సెల్ ప్రెస్ జర్నల్ న్యూరాన్ ఈ ఎఫ్ఎంఆర్ఐ విశ్లేషణను ప్రచురించారు. కొన్ని హాలీవుడ్ చిత్రాల నుంచి తీసిన సీన్లను చూసినప్పుడు మనిషి మెదడులో ఎలాంటి చేంజెస్ జరుగుతాయో ఈ విశ్లేషణలో పేర్కొంది. 176 మంది వ్యక్తులకు 60 నిమిషాల పాటు సినిమాలు చూపించి తీసిన ఈ స్కానింగ్ ద్వారా ఎలాంటి సీన్లకు మనిషి మెదడు ఏ విధంగా స్పందిస్తుందో గుర్తించారు. బాధ, కోపం, ప్రేమ వంటి ఫీలింగ్స్ వచ్చినప్పుడు మెదడు చాలా త్వరగా రియాక్ట్ అవుతుంది.